టీచర్స్ కంటే స్టూడెంట్స్కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఆ స్టూడెంట్స్ యొక్క మైండ్ని డైవర్ట్ చేసి అవే పాత పుస్తకాలు, అవే పాత లెక్కలు, అవే పాత సిలబస్ నేర్పించి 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 వాళ్ళకున్న టాలెంట్ని చంపేయడం జరుగుతుంది. సో మొత్తం కొలాప్స్ చేయడం జరుగుతుంది. సో దీంతో ఆ తెలివి ఉన్న విద్యార్థులు ఎవడైతే అధికంగా తెలివి ఉన్నాడో ఎస్కేప్ అయ్యి బయటకు వచ్చేసి వాడు సొంతంగా ఓన్గా వర్క్ చేయడం జరుగుతుంది, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ నేర్చుకొని. ఎవడైతే భయపడుకుంటూ ఉంటాడో వాడు టీచర్ చెప్పింది టీచర్ చెప్పింది వినుకుంటా ఓకే అన్నిటికీ ఎస్ ఎస్ అనుకుంటూ ఉండేటోడు వాడు సక్సెస్ కాలేడు. అందుకంటారు కదా అందుకంటారు కదా ఫ్రంట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళు గొర్రె లెక్క తలూపుతారు, బ్యాక్ బెంచర్స్ని వరల్డ్ని లీడ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళే మొత్తం కంపెనీస్ పెట్టడం, పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయడం చేయడం ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ చదువుతారు. అంటే ఏది చేస్తే లాభం, ఏది చేస్తే నష్టం, సో దేనివల్ల లైఫ్ చేంజ్ అవుతుంది, సో దేనివల్ల లైఫ్ మారుతుంది, సో ఏ వర్క్ చేస్తే లైఫ్లో ఎదుగుతాం, ఏ వర్క్ చేస్తే లైఫ్లో ఏ పని ముందుకు సాగుతుంది అనేది తెలుసు. అందుకే ఫ్రంట్ బెంచ్లో కూర్చున్నాడు మేడం చెప్పింది సార్ చెప్పింది గొర్రె లెక్క వింటారు. వెనకలో కూర్చున్నాడు వాడు వింటాడు వినడు పక్కకు పడే, కానీ వాడు ప్రాక్టికల్గా నేర్చుకొని అంటున్న వాడు ప్రాక్టికల్గా నేర్చుకొని సొంతంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది అది. సో నేను అనేది ఏంటంటే టీచర్స్ కంటే స్టూడెంట్స్కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరి నాలెడ్జ్ని కప్పి పెడతారు పాత సిలబస్ నేర్పించి. ఇప్పుడున్న సిలబస్ ఇప్పుడున్న టెక్నాలజీ నేర్పితే పిల్లలు ఇంకా షార్ప్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లో వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉన్నదో దానికి సపోర్ట్ చేయాలి, పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా. అప్పుడు ఆ స్టూడెంట్స్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మన ఇండియా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే ముందుకు సాగడం జరుగుతుంది, లేకుంటే వాళ్ళు అట్లనే వెనుకనే ఉంటారు. తెలివైనవాడు ఎస్కేప్ అయ్యి వాళ్ళు సొంతంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది, వాడే సక్సెస్ అవుతాడు.